తెలుగు భాషాంబసుతులకు వందనం. గతంలో చమత్కార పద్యం అనే శీర్షికన ఒక వీడియో చేయడం జరిగింది. ఈ వీడియోలో ఆ చమత్కారం ఏంటో తెలియజేస్తున్నాను. ముందుగా పద్యాన్ని వినండి. చెట్టు మొదల నుండు శిరస్సు పైనుండు తలుపు మూల నుండి మలుపు తిరుగు, కడలి తరగలుండు కనురెప్ప కిందుండు దీని భావమేమి తెలుపు మార్యా. ఈ పద్యాన్ని కాస్త విసంధితో చదివితే ఆ చమత్కారము అర్థమవుతుంది. చెట్టు మొదల నుండు శిరస్సు పైనుండు తలుపు మూల నుండి మలుపు తిరుగు, కడలి తరగలుండు కను రెప్ప కిందుండు, ఇదియే దీని భావమార్యా. ఇలాంటి చమత్కార పద్యం కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. జై హింద్, నమస్కారం.